హలో అండి, అందరికీ నమస్తే. నేనైతే మోడల్స్ శారీస్ తెచ్చానండి. ఇదిగోండి, బేల్ అయితే ఇప్పుడే వచ్చేసింది. ఇదిగో చూడండి, అసలు దీంట్లో ఏమున్నాయో ఏమో చూపిస్తానండి మీకు. ఇదిగోండి, తెచ్చిన సరుకు అయితే ఇవ్వండి. ఇదిగోండి, నేనైతే పట్టు చీరలు తెచ్చానండి. ఇదిగో శారీస్ అయితే భలే ఉన్నాయండి, చాలా చక్కగా బాగున్నాయి. కలర్స్ అయితే మాత్రం వీటిలో కలర్స్ ఉన్నాయండి. ఇది పైట పళ్ళు అండి, ఇది వచ్చేసి శారీ అండి. ఇదిగోండి, కలర్స్ చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇదో కలరు. వీటిలో కలర్స్ అయితే పట్టు చీరల కలర్స్ అయితే మాత్రం ఇగో ఇవ్వండి. ఇదో కలర్ అండి, రాణి కలరు, చిలక పచ్చ అండి. మామూలుగా లేదండి, చీర అయితే సూపర్గా ఉంది. ఇదిగోండి, శారీస్ అయితే ఇది తెచ్చానండి, కొత్త మోడలు పట్టు చీరలు తెచ్చానండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.